వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో గణిల శాఖ కార్యాలయాలను నిర్మిస్తామని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు ఒంగోలులోని స్థానిక దక్షిణ బైపాస్ రోడ్డు వద్ద రెండు కోట్ల పద్నాలుగు లక్షలతో నిర్మించనున్న నూతన కార్యాలయానికి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల శ్రీ బాల వీరంజనేయ స్వామి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటిగా ప్రకాశం జిల్లా ఒంగోలులో గనుల శాఖ కార్యాలయాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు రాష్ట్రంలో ఒంగోలులో నిర్మించే గనుల శాఖ కార్యాలయాన్ని మోడల్ కార్యాలయంగా నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని సుందరమైన భవనాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు రాష్ట్రంలో ఇసుక కొరత లేకుండా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్నామని మంత్రి చెప్పారు గ్రానైట్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మైనింగ్ పాలసీని అమలు చేస్తున్నామని అన్నారు అమెరికా తర్వాత రాష్ట్రంలో వైజాగ్లో పరిశ్రమలు స్థాపించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పారు అమెరికా తర్వాత గూగుల్ సంస్థ వైజాగ్లో పరిశ్రమలను సాధించడానికి ముందుకు వచ్చిందని ఆయన చెప్పారు ఇటీవల జరిగిన వైజాగ్ పారిశ్రామికవేత్తల పెట్టుబడుల సదస్సులో పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారని ఆయన అన్నారు పరిశ్రమల స్థాపన వల్ల పదిహేడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని ఆయన చెప్పారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోల బాల స్వామి మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు ఒంగోలులో పారిశ్రామిక వేత్తలకు అందుబాటులో గరళ శాఖ కార్యాలయం ఏర్పాటు చేయడం చాలా సంతోషమని అన్నారు ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుడ్డ శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు శాసనసభ్యులు దామరచెల్ల జనార్దన్ రావు సంత నూతనపాటు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ కడిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి రాష్ట్ర మార్ంగ్ మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ షేక్ రియాజ్ జాయింట్ కలెక్టర్ ఆల్ గోపాలకృష్ణ రంగశాఖ డిప్యూటీ డైరెక్టర్ టీజీ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి గ్రానైట్ పరిశ్రమ ప్రారంభమైంది అప్పటి నుంచి గత ముప్పై ఆరు సంవత్సరాలుగా గరళ శాఖకు కార్యాలయం లేదు ఇటకేలకు ఇప్పటికీ మోక్షం కలిగింది ఇప్పటి వరకు ఎనిమిది అద్దె భవనాలలో ఈ కార్యాలయాన్ని కొనసాగించారు ప్రస్తుత గరళ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాజశేఖర్ ఏజీ రవివర్మల కృషి ప్రత్యేకంగా చెప్పుకోదగింది అటు రాష్ట్ర ఉన్నతాధికారులతో జిల్లా అధికారులతోనూ అనేక సంప్రదింపులు జరిపి కార్యాలయ భవనాన్ని సాధించడం జరిగింది ఏపీ గరుణ శాఖ డైరెక్టర్ జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ సహకారం అందించినందుకే ఈ కార్యాలయం సాధ్యమైంది ఈరోజు ఏపీఐఏసి ఆధ్వర్యంలో ఒంగోలులోని ఆటో నగర్లో సుమారుగా పది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలతోటి ఇక్కడ అభివృద్ధి పనులు చేసుకోవడం మా ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధలు తెలియజేస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్కు ఉండాలనే సగ లక్ష్యంతో మొన్న తొంభై పైగా పరిశ్రమల ఎంఎస్ఎంఈ పార్కుల్ని మన ప్రకాశం జిల్లా కరిగిరి నుంచే ప్రారంభించటం వారికి ఈ ప్రాంతం మీద ఉన్న మొక్కవని ఈ జిల్లాలో పరిశ్రమల అభివృద్ధి పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉంది మొన్న కలిగినటువంటి ఎంఏ పార్ట్నర్షిప్ సమ్మిట్లో విశాఖపట్నంలో మన జిల్లాలో కూడా సుమారుగా ఐదు వేల ఉద్యోగాల కల్పన కలిగే విధంగా ఎంఎస్ఎంఎల్ మనం ఎంఓఏలు చేసుకోవడం కూడా జరిగింది ఆ రోజు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల కోసం ఒప్పందాలు చేయాలనే సంకల్పంతో వస్తే ఈ ప్రభుత్వం మీద ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి విశ్వాసం చిత్తశుద్ధి తోటి పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకి మేము ఆ రోజున ముఖ్యమంత్రి గారు ఎంఓయులు చేసుకోవడం జరిగింది ఈ పరిశ్రమలు తేవడంలో మంత్రులందరూ కూడా విశేషమైనటువంటి కృషి ఉంది ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సహకారం అదేవిధంగా గత ప్రభుత్వాలు చేసిన పాపాల వల్ల కొన్ని పరిశ్రమలు వచ్చేదానికి ఎనకం చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వ సహకారం మోడీ గారి సహకారం కూడా మర్చిపోలేని విషయం దీంతోపాటుగా ఇండియా మనకి ఏదైతే ఇన్ని ఎస్ఐపిలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా విదేశాలకు వెళ్ళటం పారిశ్రామికవేత్తలను పెట్టుబడిగా ఆకర్షించడం ఇవన్నీ కూడా చేసిన వందల సమిష్టి కృషి ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోత్సాహం ముఖ్యంగా యువగలలో ఇరవై లక్షల ఉద్యోగాలకు ప్రామిస్ చేసినటువంటి మన యువనేత ఐటీ శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళి కంపెనీలకి నమ్మకాన్ని విశ్వాసంగా తీసుకురావడంలో వారి కృషి కూడా మనం మర్చిపోలేండి వీటన్నిటి ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు అదేవిధంగా పది లక్షల పైగా ఉద్యోగాలు కల్పించే అవకాశాలు చేసుకోవడం జరిగింది మా ప్రభుత్వం ఇప్పటికీ కూడా చేసుకుంటున్న ఎంబాయిల ప్రకారం అదేవిధంగా పురోగతిలో ఉన్నటువంటి పరిశ్రమల ప్రకారం ఇప్పటికీ పది లక్షలు ఆల్రెడీ మనం అవకాశాలు జరిగింది నిన్న చేసుకున్న ఒప్పందాల ప్రకారం ఇంకొక పది లక్షల పైచలకు ఉద్యోగ అవకాశాలు కూడా ప్రభుత్వం చేసుకోవడం జరిగింది ప్రతి నియోర్గానికి ఒక ప ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్మెంట్ అదేవిధంగా వాటికి స్థల సేకరణ జరగడం జరిగింది వాటి వాటి అభివృద్ధి పనులకు కూడా టెండర్లు పిలుస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు వస్తూ ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే మా ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం చెప్పిందో చెప్పిన దానికి పూర్తిగా చిత్తశుద్దితో పనిచేస్తా ఉన్నారు ఇక్కడ మీరు ఆటో నగర్లోనే ఎన్నికల ముందు జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే గారికి అదేవిధంగా ఎంపీ గారి చెప్పిన దాని ప్రకారం ఈరోజు ఇక్కడ సుమారు పదకొండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు తీసుకురావచ్చినట్టే ఆ ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం తెలియజేసుకుంటా ఉన్నాం ఇదే విధంగా ఇప్పుడు మంచి నీటి కోసం మీరు అడగగానే ఎంపీ గారు తన ఎంపీ నిధుల నుంచి ఇరవై మూడు లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం కూడా ప్రజాప్రతినిధి కూడా ఎంత ప్రోత్సాహకరంగా ఉన్నారు దానికి నిలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో మీరు చేసే ఆండర్ నగర్లో చేసేటువంటి ప్రతి చిన్న షాప్ కూడా ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి నియోజకంలో కూడా ప్రతి ఇండస్ట్రియల్ కారిడార్ని ఎంఎస్ఎంఈ పార్క్ని అభివృద్ధి చేసేందుకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ మొన్న ముఖ్యమంత్రి గారు కూడా ఎస్రో అకౌంట్ అకౌంట్ ఓపెన్ చేసి పెట్టుబడులు వచ్చే వాళ్ళు కూడా మార్గం సుగమం చేస్తా ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం ప్రతి పెట్టుబడులకి అదేవిధంగా భూములు కేటాయింపులు కూడా చాలా చిత్తశుద్ధిత ఉంది పరిశ్రమను ఇక్కడ స్థాపించాలి ఆ పరిశ్రమల వల్ల ఆదాయం పెరగాలి అదేవిధంగా ఉద్యోగాలు కాపాడే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్న విషయాన్ని మీరు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై హింద్ ఇక్కడ ఏదైతే రోడ్ సంబంధించి గౌరవ శాసనసభ్యులు కానీ ప్రతినిధులు అందరూ కూడా చాలా పర్యాయాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం కానీ అదేవిధంగా ఏపీఐసి చైర్మన్గా నాకు కూడా చెప్పడం జరిగింది చాలాసార్లు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఫోటోల రూపంలో పంపడం కానీ అట్లా చేయడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ ఐలా ఫామ్ అయింది పంతొమ్మిది ఎనభై తొమ్మిది నుంచి ఇది నగర్గా ప్రారంభమై ఈరోజు అభివృద్ధి చెందడం జరిగింది అందులో భాగంగా యాక్చువల్గా మీకు ఫండ్స్ ఇవ్వడానికి అవకాశం లేదు జనంగా ఐలా చేసుకోవాలి ఐలా ఎలక్షన్ చేయడానికి ఇక్కడ డబ్బులు లేవు ఐలాలో ఏ ఫండ్స్ లేవు ట్యాక్స్ కలెక్షన్స్కి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి ఫండ్స్ సరిపో సమయంలో గౌరవ శాసనసభ్యులు కానీ అదేవిధంగా వేదిక ఉన్న పెద్దలందరూ కూడా దృష్టిలో పెట్టి వారందరూ కూడా ఈరోజు పది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది ముఖ్యంగా దీనితో పాటు వెంటనే మీరు ఇప్పుడు అడిగిన వెంటనే ఏదైతే డ్రింకింగ్ వాటర్ సంబంధించి అడిగితే ఎంపీ గారు కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు ఆయన సొంత నుంచి అది ఏదైతే ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇస్తా అని చెప్పారు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఏపీఐసి ఆటో నగర్ సంబంధించి ఇంకా చాలామంది ఇంప్లిమెంట్ చేయవలసిన వాళ్ళు ఉన్నారు సుమారుగా నాలుగు వందల ఫ్లాట్స్ ఉంటే దాంట్లో యాభై అరవై ఫ్లాట్లు ఇంకా అభివృద్ధి అభివృద్ధికి చేయవలసి ఉంది కాబట్టి మీరు అందరూ కూడా దయవించి ఎవరైతే సేల్ అగ్రిమెంట్లో ఉన్నారో వారు అందరూ కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజలకి ఉపాధి కలిగే విధంగా మీరు అందరూ కూడా ప్రయత్నించారని చెప్పి కోరుకుంటున్నా అంతేకాకుండా ఎందుకంటే ఈరోజు పది కోట్ల రూపాయలు దీనికి ఖర్చు పెడుతున్నారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ స్థానిక శాసనసభ్యులు వారి యొక్క ఆదేశాలు మేరకు జరగడం జరుగుతోంది దీంట్లో ఆటోలకు సంబంధించి ఎక్కువ వాటర్ సర్వీసింగ్ సెంటర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఇంకా ఇంప్రూవ్ చేయాలి మనం మీరందరూ కూడా దయించి ఏదో ల్యాండ్ మేము ఇచ్చే పేసి ఇస్తే దాన్ని ఏదో హోల్డ్ చేసుకుంటాం లేదా రెసిడెన్షియల్కి ఇల్లు కట్టుకుందాం అనుకోవద్దు మీరు ముందరగా దాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి రాబోయే రోజుల్లో ఇంకా ఇదంతా టౌన్గా మారినప్పుడు ఇక్కడ పరిణామాలు కూడా మారుతాయి కాబట్టి అప్పుడు ఏదన్నా ఉంటే ప్రభుత్వం నుంచి వేరేగా మార్చుకునేటువంటి అవకాశాలు ఉంటాయి ప్రస్తుతం మీకు ఇచ్చినటువంటి ఫ్లాటింగ్ ఏదైతే ఉందో అన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటే అవకాశం కలిగినటువంటి ఇప్పుడే మన జడ్డమ్మ గారు కూడా మనకు మనకుండే ఇంకా ఏ ఉన్నాయో ప్రాబ్లమ్స్ కూడా చెప్పమని చెప్పి అడిగాను నేను ఈరోజు మొత్తం కూడా సిమెంట్ రోడ్లు డ్రైన్లు దాని వరకు మనం చేసుకోగలుగుతున్నాం నేను మంచినీళ్ళు కూడా ఇందాకే మన ఎంపీ గారు కూడా ఇరవై మూడు లక్షల రూపాయలు దానికి శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఆయన కుటా నుంచి కూడా చెప్పారు దీన్ని తప్పకుండా కూడా అది కూడా ఫాలోఅప్ చేసి ఈ రోడ్లు మళ్ళా మనం పూర్తి చేసుకొని మనం శంకుస్థ మనం ఓపెనింగ్ చేసుకునే టయానికి మంచినీళ్ళు కూడా ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు లైన్లు కూడా లాగేసి అందరికి కూడా మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఇంకా మేజర్ ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఇంకా ఏమన్నా రోడ్లు కానీ మిగిలిన ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా మీరు తప్పకుండా కూడా అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం నేషనల్ హైవే దగ్గర నుంచి డ్రైనేజ్ ఒకటి ఉందని చెప్పారు దాన్ని కూడా మనం కంప్లీట్ చేసుకుందాం ఏదైనా సరే ఒక సంవత్సరం ఈ పూర్తి అయిపోయే లోపల మళ్ళీ మీ ఎవరైతే నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నారో మాకు ఈ సమస్య ఉంది మళ్ళీ మాకు ఇంకా ఇది కూడా కావాలి అనకుండా తప్పకుండా కూడా నేను చేసే బాధ్యత కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దాంతోపాటు మనకు కావాల్సినవిసారి మీరు అందరు కూడా చూసుకోండి మీ రోడ్లు మీ ఎక్కడ వేస్తున్నారో దగ్గర ఉంటాం ఏదో రోడ్లు అయిపోయినాయిలే వాళ్ళు వేస్తారులే డ్రైన్లు వాళ్ళు కడతారు మంచినీళ్ళు వాళ్ళని పోస్తారులే అని చెప్పేసి అనుకోకుండా మీరు కూడా ఒక బాధ్యతగా ఇది మంది ఇవే ఇక్కడ అంతా ఉండేది కూడా రోజు మనం తిరుగుతున్నాం ఇదివరకు ఎంత గుంటల్లో వర్షం పడితే ఎంత ఇబ్బందులు పడ్డారో మీ కళతో మీరు చూశారు అలాంటిది ఈరోజు అన్నీ కూడా సిమెంట్ రోడ్లు వచ్చేసి నీట్గా తయారవుతుంది కాబట్టి మీరు కూడా బాధ్యతగా ఆ పనుల దగ్గర చూసుకోవటం జాగ్రత్తగా అసోసియేషన్ వాళ్ళు కూడా దగ్గరుండి క్వాలిటీగా పని చేయించుకోవటం ఇలాంటివన్నీ కూడా చేయాలని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తున్నా అదేవిధంగా కరెంటు కూడా ఎలక్ట్రిసిటీ కూడా అవసరమైతే ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన లైటింగ్ కూడా నేను పంపిస్తాను డిఈని పంపిస్తాను అవి కూడా మీకు ఇంకా స్తంభాలు కావాలన్నా లైటింగ్ కావాలన్నా ఎక్కడికి ఏం కావాలో దాన్ని కూడా పెంచుతారు దాన్ని కూడా తప్పకుండా చేద్దాం ఈరోజు ఒక మన రాజుగారు అయితే మన మంచి చైర్మన్ గారు ఈరోజు మన ఏపీఐసీకి ఉన్నాడు మనకు అవసరమైతే దేనికైనా కూడా ఇంకా నిధులు ఇవ్వటానికి కానీ లేకపోతే ఎప్పుడు మీరు రమ్మన్నా కూడా ఎంత దూరమైనా కూడా వచ్చి సమస్యలు తెలుసుకొని సమస్యను పరిష్కరించాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈరోజు చైర్మన్గా ఉన్నాడు కాబట్టి తప్పకుండా దానికి ఉండే సమస్యను కూడా అన్నీ కూడా పరిష్కరించుకుందాం ముందుకు వెళ్దాం అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా ఈ నాలుగేళ్ళు మళ్ళా ఎలక్షన్కి పోయే లోపల ఈ ఆటో నగర్లో ఏం ఉండటానికి లేదు మీరు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని కలుస్తూ మానిటరింగ్ చేస్తూ మాకుండే సమస్యలు చాలా ఉంటాయి మీరు కూడా ఈ పనులు జరిగే దాంతోపాటు సమస్యలు కూడా మీరు చెప్పుకొని ఎమ్మెడెమ్ తెలియపరిచారంటే తప్పకుండా అవి కూడా కంప్లీట్ అవడానికి నా వంతు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికి